మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్య నేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీ వరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సురేంద్రనగరంలో వెలసిన శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు దసరా మహోత్సవాలలో భాగంగా తొమ్మిదవ రోజు శ్రీ లక్ష్మీ నారసింహస్వామిగా దర్శనమిస్తూ ఉన్నాడు. దర్శించండి. శ్రీ నారసింహ అవతారం ఒక అద్భుతమైన అవతారం. నారసింహస్వామి వారి యొక్క అవతారం మిగిలిన అవతారంలా కాదు. శ్రీ రామావతారం రావడానికి దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అదేవిధంగా శ్రీ కృష్ణావతారం రావడానికి దేవతలంతా కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి వేడుకున్నారు. కానీ నరసింహస్వామి వారి అవతారం అలా కాదు. ఒక్క క్షణం కోరగానే అవతరించి అవతార ప్రయోజనాన్ని పూర్తి చేసుకొని కొన్ని గంటల్లోనే అవతార సమాప్తి కూడా చేసేశారు. మీ అందరికీ తెలిసిందే, బ్రహ్మదేవుని యొక్క మొట్టమొదటి సృష్టి సనకాది మహర్షులు. ఆ నలుగురు మహర్షులు శ్రీ మహావిష్ణువును దర్శించడం కోసం వైకుంఠానికి వెళ్ళగా అక్కడ జయ విజయులు వారిని అడ్డుకున్నారు. స్వామివారిని ఇప్పుడు దర్శించలేరు, వారు ఏకాంతంలో ఉన్నారు అని. ఈ మాట అనగానే మదమాత్సర్యాలకు తావులేని ఈ వైకుంఠంలో మీరు మదంతో మమ్ములను అడ్డుకున్నారు, కాబట్టి మీరు భూమిపైన మూడు జన్మలు రాక్షసులుగా జన్మించండి అని ఆ సనకాది మహర్షులు జయ విజయులను శపించారు. ఈ అలజడిని గమనించిన శ్రీ మహావిష్ణువు పద్మం లాంటి ఎర్రని పాదాలతో, ఆ పాదాలపైన ఋషులు అర్చించినటువంటి తులసి దళాలతో, తులసి సువాసన వెదజల్లుతూ మణిమంజీరాలు ధరించినటువంటి ఆ సుకుమారమైన పాదాలతో అమ్మవారి యొక్క చేతిని పట్టుకొని వారిద్దరూ కూడా నడుచుకుంటూ ఈ సనకాది మహర్షులు ఉన్న చోటికి వచ్చారు. దివ్యమైనటువంటి కాంతితో, నీలమేఘశ్యామవర్ణంతో, శంఖము చక్రముతో, మెడలో ధరించినటువంటి వనమాలతో, ఆ వనమాలలో మకరందాన్ని గ్రోలుతూ తిరుగుతున్న గండు తుమ్మెదలతో, పట్టు పీతాంబరాన్ని ధరించిన ఆ స్వరూపంతో లక్ష్మీనారాయణులు ఆ సనకాదులకు దర్శనమిచ్చారు. స్వామి అన్నారు, మీరు ఈ జయ విజయులకు సరైన శిక్ష వేశారు. మదమాశ్చర్యాలకు తావులేని ఈ వైకుంఠంలో ఇలా ప్రవర్తించకూడదు. అసలు నా పరమ భక్తులు సదా నన్నే స్మరించే మీలాంటి సనకాది యోగులు మీకే దర్శనం లేకపోతే లోకంలో జనులు ఏమనుకుంటారో తెలుసా? అంతటి భక్తులకే దర్శనం ఇవ్వలేని స్వామి ఇక మనకు స్వామి దర్శనమిస్తాడా అని అనుకోరు. నేను ఇంతటి వైభవంతో ఉండడానికి కారణం నన్ను నమ్ముకున్న నా భక్తుల వల్లనే. నాకు ఇంతటి కీర్తి ఎందుకు వచ్చింది అంటే నా యొక్క భక్తుల వల్లనే వచ్చింది. అటువంటి భక్తులకు ఆపద వచ్చినప్పుడు కాపాడడానికి నేను ప్రయత్నిస్తుండగా నా చెయ్యి నాకు అడ్డు వస్తే కత్తి తీసి నా చేతిని నేనే నరికేసుకుంటాను అని అన్నాడు స్వామి. ఎంత మాట!
అంతటి భక్త పరాధీనుడు స్వామివారు. మీ పట్ల అపచారం చేసిన ఈ జయ విజయులను మీరు శపించింది సరైన శిక్షే. వారు మూడు జన్మలు రాక్షసులుగా జన్మిస్తే వారిని సంహరించడానికి నేనే అవతారాన్ని తీసుకొని వారిని శిక్షించి మళ్ళీ నా స్థానానికి నేను చేర్చుకుంటాను అని స్వామివారు వారికి శిక్షను అనుగ్రహాన్ని ప్రసాదించారు. అసలు రెండు చేతులెత్తి జయ విజయులకు మనం నమస్కరించాలి. ఎందుకో తెలుసా? వారిద్దరూ వల్లనే మనకు అద్భుతమైనటువంటి రామావతారం దొరికింది. వారిద్దరి వల్లనే మనకు అద్భుతమైనటువంటి శ్రీకృష్ణావతారం దొరికింది. వారిద్దరి వల్లనే మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క అవతారం కూడా దొరికింది. అలా అవతారాలకు కారకులైనటువంటి ఈ జయ విజయులు వారే లేకపోతే మనకు గతి ఎవరు? మనల్ని ఉద్ధరించడానికి పాపం జయ విజయులు రాక్షసులుగా జన్మించారు. అలా రాక్షసులుగా జన్మించినటువంటి హిరణ్యాక్ష హిరణ్యకశిపులను హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి వారు సంహరించగా హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి సమయం ఆసన్నమయ్యింది. భూమిపైన ఎక్కడా యజ్ఞ యాగాదులు జరగకుండా కట్టడి చేశాడు. ఎక్కడా శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని ఉచ్చరించకూడదు, భజన చేయకూడదు, పూజ చేయకూడదు. ఏది చేసినా నా నామం పైనే ఓం హిరణ్యకశిపాయ నమః అని చెయ్యాలి. ఆఖరకు తద్దినం పెట్టినా కూడా నా పేరుతోనే చెయ్యాలి అని శాసించాడు. ఎందుకని? నన్ను ఎవరు ఏం చేయలేరు, నాకున్న వరం అలాంటిది. పైన చావకూడదు, కింద చావకూడదు, లోపలా చావకూడదు, బయట చావకూడదు, ప్రాణం ఉన్నదాంతో చావకూడదు, ప్రాణం లేని దానితో చావకూడదు, అసలు మనుషుడితో చావకూడదు, మృగంతో చావకూడదు అని అబ్బో పెద్ద లిస్టు రాసుకొని బ్రహ్మగారి దగ్గర అప్పచెప్పేశాడు. బ్రహ్మగారు తదాస్తు అని చెప్పేశాడు. అంతే, ఇక మూడు లోకాలని అతలాకుతలం చేస్తూ ఉన్నాడు. అసలు లోకంలో ప్రజలు భగవంతుణ్ణి, భగవన్ నామాన్ని మరిచిపోయారు. అలాంటి పాలన జరుగుతూ ఉంది. ఇలా ఉండగా స్వామి చమత్కారం చూడండి. లోకంలో ఎవ్వరూ భగవన్నామం చెప్పకూడదు అని, పలకకూడదు అని కట్టడి చేసిన వాడి ఇంట్లోనే భగవన్నామాన్ని చెప్పే పిల్లవాడిని పుట్టించాడు. అతనే భక్త శిరోమణి. లోకంలో ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఈయన తర్వాతే భక్త సామ్రాజ్యానికి చక్రవర్తి భక్త ప్రహ్లాదుడు జన్మించాడు. లోకంలో ఎవ్వరూ భగవన్నామం చెప్పకండి అని బోధించినటువంటి హిరణ్య కశిపునికి ప్రహ్లాదుడు బోధిస్తూ ఉన్నాడు. నాన్నా, భగవన్నామాన్ని పలుకు, నాన్నా నీ జన్మను వృధా చేసుకోకు. నీకు శత్రువు శ్రీహరి కాదు, నీలోనే ఉండే ఇంద్రియాలు. ఆ శ్రీమన్నారాయణుని యొక్క నామం చెబుతూ నీ యొక్క జన్మను సార్థకం చేసుకో నాన్నా అని హిరణ్యకశిపునికి తన తండ్రికి ప్రహ్లాదుడు బోధించడం ప్రారంభించాడు. వీణ్ణి ఇలా కాదు అని రాక్షస గురువులకు అప్పగిస్తే ఆ గురుకులంలో రాక్షస పిల్లలతో గురువులతో సహా హరినామ సంకీర్తనం చేయించాడు ప్రహ్లాదుడు.
ఇక రాక్షస గురువులు చండామర్కులు మాకు ఇక ఈ ఉద్యోగాలు వద్దు అని రాజీనామా చేసిన కాగితాన్ని హిరణ్యకశిపుని చేతిలో పెట్టి, స్వామి నీ కొడుకు ఒక్కడు హరినామం చేస్తున్నాడు అని అనుకుంటే గురుకులంలో ఉన్న రాక్షస పిల్లలందరితో హరినామ భజన చేయిస్తున్నాడు, వీణ్ణి మేము ఏగలేము అని చేతులెత్తేశారు గురువులు. హిరణ్యకశిపునికి అపారమైన కోపంతో ప్రహ్లాదుని పిలిచి, అరే ఎవర్రా నీకు హరిభక్తిని నేర్పింది, ఎవరి బలంతో నీవు హరిభజన చేస్తున్నావు అని అడగగానే ప్రహ్లాదుడు రెండు చేతులు కూడా జోడించి, బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకన్ బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వడు అట్టి విభుడు బలము సురేంద్ర. ఓ నాన్న, అతి బలవంతులకు బలమెవ్వడో, దుర్బలులకు బలమెవ్వడో, నీకు నాకు బలమెవ్వడో, అసలు ఈ చరాచర ప్రాణకోటికి బలమెవ్వడో, ఆఖరుకు ఆ బ్రహ్మదేవునికి బలమెవ్వడో, అట్టి ప్రభువు శ్రీమన్నారాయణుడు నాకు బలము తండ్రి అని అనగానే, ఎక్కడ్రా ఉన్నాడు నీ నారాయణుడు, లేనివాణ్ణి ఎందుకురా స్మరిస్తావు నాన్నా, అలా అనకు, ఎక్కడున్నాడు అని అనకు నాన్న, స్వామివారు అంతటా నిండి నిబిడీకృతమై ఉంటాడు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచినా అందందేగలడు దానవగ్రణి వింటే. ఓ నాన్న, శ్రీహరి అంతటా నిండి నిబిడీకృతమై ఉంటాడు నాన్న, అయితే ఈ స్తంభంలో ఉన్నాడ్రా అని హిరణ్యకశిపుడు అడగగానే, ఉన్నాడా అని అడగకు నాన్న, నాకు కనబడుతున్నాడు, ఆ స్తంభంలో కూడా స్వామివారు ఉన్నాడు. ప్రహ్లాదుడు చేతిని చూపించగానే హిరణ్యకశిపుడు తన చేతిలో ఉండే గదతో ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. అలా కొట్టగానే ఆకాశం విరిగి కింద పడేంత శబ్దంతో, ఫెలఫెల ఢుముఢుము అని శబ్దంతో ఆ స్తంభం రెండు భాగాలుగా చీలి అందులో నుంచి కోటి సూర్యుల కాంతులతో మృగము కాదు మనిషి కాదు, సింహం శిరస్సుతో మానవ దేహంతో నరమృగ శరీర నమో నమో అన్నట్లు నారసింహస్వామివారు పెద్ద నోటితో గర్జిస్తూ, పెద్ద పెద్ద కోరలతో, ఎర్రని త్రాచుపాము లాంటి నాలుకతో అల్లారిస్తూ, సూర్యచంద్రుని వంటి సమానమైనటువంటి నేత్రముతో గట్టిగా గాండ్రిస్తూ, ఆ గాండ్రిస్తున్నప్పుడు నోటిలో నుంచి లాలాజలము కిందకు జారుతూ, కొండ గుహల్లాంటి ముక్కుతో రౌద్రాకారముతో జూలు విదిలిస్తూ తన భక్తుణ్ణి బాధ పెట్టినటువంటి హిరణ్యకశిపుణ్ణి పాము ఎలుకను పట్టుకొని ఎలా జరజర లాక్కొని వెళుతుందో అలా ఆ హిరణ్యకశిపుడి యొక్క కాళ్ళను పట్టుకొని జరజర గడప పైకి లాక్కొని వెళ్ళి అక్కడ గడప పైన నిలబడి తొడలపైన పెట్టుకొని అత్యంత కఠినమైనటువంటి గోళ్లతో హిరణ్యకశిపుని యొక్క కడుపును చీల్చి పేగులు మెడలో వేసుకొని బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరానికి తగినట్లు ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించి భక్తుడు ప్రహ్లాదుని రక్షించినటువంటి అనుగ్రహించినటువంటి అద్భుతమైన లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క అలంకరణతో అవతారంతో నేడు మన సురేంద్ర నగరం శ్రీ varada venkateswara swamy వారు దర్శనమిస్తూ ఉన్నాడు. దర్శించండి. జయ జయ సింహ జయ నరసింహ జయ జయ సింహ జయ నరసింహ.
అని స్వామి నామాన్ని కీర్తిస్తూ స్వామిని శాంతిని పొందమని స్వామివారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ప్రసన్నమైనటువంటి వదనంతో శ్రీ లక్ష్మీ నారసింహస్వామివారు ప్రహ్లాదుణ్ణి ఎలా అనుగ్రహించాడో అలా మనమందరినీ కూడా అనుగ్రహించాలని శ్రీ varada venkateswara swamy వారి రూపంతో ఉన్న శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ రేపు భూవరాహ స్వామివారి అలంకరణలో మళ్ళీ కలుసుకుందాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ప్రియా సకల లోకపతి నమో నమో నరసింహ వేదములే నీ నివాసమట విమల నారసింహ. దాస పరికర సులభ శ్రవణ చంద్రనేత్ర వాసవసురముఖ ముని సేవిత వందిత నరసింహ. పాసురముగతి వెంకటగిరిని పాయని దైవము అటుగాన. పాసురముగతి వెంకటగిరిని పాయని దైవము అటుగాన. ఓదరకిప్పుడు ఏగితి నీట్ల అహోబల నరసింహ. ఓదరకిప్పుడు ఏగితి నీట్ల అహోబల నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ. శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద.
గోవింద.